రాష్ట్రంలో ఎంసెట్ ఫలితాలు విడుదలయ్యాయి ఇంజనీరింగ్ విభాగంలో తొలి నాలుగు ర్యాంకులను రాష్ట్ర విద్యార్థులు కైవసం చేసుకోగా ఐదు నుంచి పది ర్యాంకులను ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు సాధించారు అగ్రికల్చర్ విభాగంలో టాప్ లో ఏడు ర్యాంకులు రాష్ట్రానికి రాగా మూడు ర్యాంకులను ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు దక్కించుకున్నారు ఇంజనీరింగ్ ఆల్ టికెట్ నెంబర్ వన్ ఫైవ్ జీరో టూ వన్ సిక్స్ సెవెన్ క్యాండిడేట్ నేమ్ సాయి తేజ కంబైండ్ స్కోర్ హండ్రెడ్ ఎంసెట్ మార్క్స్ వన్ సిక్స్టీ వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి హండ్రెడ్ పర్సెంట్ చప్పట్లు కుట్టాలే మీరు ఎవరు ఎందుకంటే మనకు అన్ని మార్కులు రావాలి కదా దాంట్లో ఇబ్బంది లేదు ర్యాంక్ టూ ఆల్ టికెట్ నెంబర్ వన్ ఫైవ్ డబల్ వన్ ఎయిట్ జీరో సిక్స్ క్యాండిడేట్ నేమ్ దిగుమర్తి చేతన్ సాయి కంబైండ్ స్కోర్ నైంటీ నైన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ నైన్ रैंक थ्री, हालट नंबर वन फाइव जीरो नाइन वन फोर फाइव कैंडिडेट नेम गुंडा निखिल साम्राट कम स्कोर नाइंटी एट पॉइंट नाइन एट एमसेट मार्क्स वन फिफ्टी एट आल टिकट नंबर वन फाइव वन टू थ्री टू थ्री रैंक फोर कैंडिडेट नेम रेड्डी फादर्स अवसर लेकिन कंबाइंड स्कोर नई नई एम से मार्क्स नंबर थ्री टू वन 3215237, टू 5, से फैंडेटम चुंडूर राहुल కంబైండ్ స్కోర్ నైంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ ఎయిట్ వన్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ ఎయిట్ ఒకటి రెండు మూడు నాలుగు ర్యాంక్స్ ఇవన్నీ కూడా హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించినది ర్యాంక్ ఫైవ్ మాత్రం గుంటూరు సిమిలర్లీ ర్యాంక్ సిక్స్ త్రీ టూ వన్ టూ జీరో టూ ఎయిట్ బండారు వెంకటాయి గణేష్ కంబైండ్ స్కోర్ నైన్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ సెవెన్ పత్తిపాడు గుంటూరు ర్యాంక్ సెవెన్ ఆల్ టికెట్ నెంబర్ వన్ టూ జీరో టూ ఎయిట్ సెవెన్ త్రీ కొండేటి తన్మయి కంబైండ్ స్కోర్ నైన్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఫైవ్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ సెవెన్ విజయనగరం ర్యాంక్ నెంబర్ ఎయిట్ ఆల్ టికెట్ నెంబర్ త్రీ టూ వన్ ఎయిట్ జీరో నైన్ ఫోర్ గంటా గౌతమ్ కంబైండ్ స్కోర్ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ సెవెన్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ సెవెన్ ఏలూరు వెస్ట్ గోదావరి ర్యాంక్ నెంబర్ నైన్ త్రీ టూ జీరో సెవెన్ త్రీ టూ ఫోర్ క్యాండిడేట్ నేమ్ నంబూరు జయకృష్ణ సాయి వినయ్ కంబైన్ స్కోర్ నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ నైన్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ సెవెన్ మంగళగిరి గుంటూరు ర్యాంక్ నెంబర్ టెన్ ఆల్ టికెట్ నెంబర్ త్రీ ఫోర్ జీరో ఫైవ్ టూ డబల్ నైన్ క్యాండిడేట్ నేమ్ సత్తి వంశీ కృష్ణారెడ్డి కంబైండ్ స్కోర్ నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ ఫోర్ ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ సెవెన్ విశాఖపట్నం అగ్రికల్చర్కి సంబంధించి ర్యాంక్ వన్ ఆల్ టికెట్ నెంబర్ సిక్స్ టూ వన్ సిక్స్ వన్ నైన్ ఫైవ్ బొజ్జా ప్రదీప్ రెడ్డి కంబైండ్ స్కోర్ హండ్రెడ్ ఎంసెట్ మార్క్స్ వన్ సిక్స్టీ కడప ర్యాంక్ నెంబర్ టూ ఆల్ టికెట్ నెంబర్ ఫోర్ టూ జీరో వన్ ఫోర్ డబల్ ఎయి క్యాండిడేట్ నేమ్ సోమాల ప్రత్యూష మిరియాలగూడ కంబైన్ స్కోర్ హండ్రెడ్ ఎంసెట్ మార్క్స్ వన్ సిక్స్టీ ఏ అంటే ఈ ర్యాంక్లో ఏజ్తో కూడా వస్తుంది కొంత ఆల్ టికెట్ నెంబర్ ర్యాంక్ త్రీ ऑल टिकट नंबर सिक्स टू कैंडिडेट नेम मोहम्मद अरबाज महम्मद अरबाज कंबाइंड स्कोर 100 एमसेट मार्क्स 160 सिक्टी कृष्णा डिस्ट्रिकूरु दंबर यां नंबर फोर फोर 4 4705416 फैर वन सिक्स कैंडिडेट नेम वी प्रणति सिकिंद्राबाद कंबाइंड स्कोर 99.96 एमसेट मार्क्स 160 देन रैंक नंबर 5, ऑल टिकट नंबर 4606146 कैंडिडेट नेम अम्मा कोला यज्ञा प्रिया कंबाइंड स्कोर 99.54 एमसेट मार्क्स 160 सईदाबाद हैदराबाद रैंक नंबर सिक्स आल टिकट नंबर फोर एट जीरो थ्री फोर सिक्स सेवन कैंडिडेट नेम जीशन अहमद जलीली कंबाइंड स्कोर 99.53 एमसेट मार्क्स 159 बहादुरपुरा हैदराबाद नंबर एट ऑल टिकट नंबर 4201705 टू जीरो फाइव कैंडिडेट ने राजुपालम उज्वल कमेंट स्कोर नई नई पॉइंट फाइव थ्री एमसेट मार्क्स नईन रंगारेड्डी राय डबल सिक्स जीरो आल टिकट नंबर कैंडिडेट नेम तंगड़ा कौशिक कंबाइंड स्कोर 99.53 एमसेट मार्क्स 159 वरंगल कंबाइंड स्कोर 99.53 एमसेट मार्क्स 159 विशाखापट्टनम रैंक नंबर 10 4607485 कैंडिडेट नेम अल श्रीनिधि कंबाइंड स्कोर 99.41 ఎంసెట్ మార్క్స్ వన్ ఫిఫ్టీ నైన్ మిరియాలగూడ